Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితేనండి యాక్చువల్గా shopping vlog ఒకటే పెడదాం అనుకున్నాను, కానీ నా వంటలు ఇష్టపడే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంక ఇవాళ మార్నింగ్ నా రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. కానీ నేను మొబైల్ కొందామని చెప్పేసి, అంటే ఒకటి కొందామని చెప్పి వెళ్ళి చాలా కొన్నాను అనమాట. కానీ కొనాలి అనుకున్నది మాత్రం కొనలేదు. సో ఏం కొనాలనుకున్నాను, ఏం కొనలేదు, ఏం కొన్నాను, ఇవన్నీ చూడాలి అంటే వ్లాగ్ చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ కదా, సో టీ పెట్టేశాను, పల్లీలు అయితే ఫ్రై చేశాను చట్నీ కోసము. సో పల్లి ఇవాళ నేను పల్లీ చట్నీలో కొత్తిమీర వేసి చట్నీ చేసా. అంటే మామూలు కొత్తిమీరే, పచ్చి కొత్తిమీర అలా వేసేసి మిక్సీ చేశాను, చాలా బాగుంది పల్లీ చట్నీ. ఆ తర్వాత ఇంక అదైతే చట్నీ కోసం పక్కకు తీసేసాను. ఇంక పిల్లలకి వేడి నీళ్ళు, స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసా, రైస్ పెట్టేశాను. ఇంక ఇవాళ ఏంటి అంటే కర్రీ వచ్చేసి క్యాబేజీ బంగాళదుంప ఫ్రై అనమాట. అంటే ఎక్కువ మసాలాలు ఇట్లా ఏం లేకుండా సింపుల్ కర్రీ అనుకోవచ్చు, లేదంటే ఫ్రై అనుకోవచ్చు. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ అయితే వేసేసి అందులో పోపు అయితే పెట్టుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. అయితే మీరు కైర్ సారీ ఐరన్ కడాయిలు ఎలా మెయింటైన్ చేస్తారు అని చెప్పి ప్రతి వీడియోలో నేను ఐరన్ కడాయి చూపించిన ప్రతి వీడియోలో అడుగుతూనే ఉంటారండి. ఏం లేదండి, ఇప్పుడు వంట చేస్తున్నాను కదా, వంట అయిపోయిన వెంటనే కర్రీని వేరే బౌల్లోకి తీసేసి నీట్గా అది కడిగేసి, కడిగేసిన వెంటనే కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టేస్తాను. మళ్ళీ వాడుకునేటప్పుడు, ఇప్పుడు నేను వాడుతున్నాను కదా, స్టవ్ మీద కాస్త వేడి చేసి ఆయిల్ అంతా కొంచెం కరిగిన తర్వాత సోప్ పెట్టి కడిగేసాను. కడిగి ఇప్పుడు మళ్ళీ వాడుతున్నాను అనమాట. కాకపోతే ఆ క్లిప్పింగ్ నేను యాడ్ చేయలేదు. కొంచెం స్టవ్ మీద పెడితే ఏమవుతుందంటే ముందు మనం రాసిన ఆయిల్ ఉంటుంది కదా, అదంతా కొంచెం కరుగుతుంది. కరిగిన తర్వాత మనం నీట్గా సోప్ పెట్టి కడిగేసుకోవడమే. సో ఇంక ఇక్కడ కూర విషయానికి వస్తే ఫస్ట్ అయితే నేను పోపు పెట్టుకున్నాను కదా, ఇంకా క్యాబేజీ అయితే వేసుకున్నానండి. క్యాబేజీ బంగాళదుంప ఫ్రై కదా, ఫస్ట్ క్యాబేజీయే వేసుకోవాలి. ఎందుకంటే ముందు బంగాళదుంపలు వేసుకుంటే ఏమవుతుందంటే బంగాళదుంపలు కడాయికి అంటుకుపోతాయి, ఇంకోటి బాగా మ్యాష్ అయిపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోతాయి. సో ఈ ఈ కూరకి అలా మెత్తగా ఉంటే బాగోదు, అందుకని చెప్పి ఫస్ట్ క్యాబేజీ ఫ్రై చేసుకున్నాను. కొంచెం క్యాబేజీ హాఫ్ కుక్ అయిన తర్వాత బంగాళదుంపలు వేసాను అనమాట. ఉప్పు పసుపులో ఫ్రై చేసి మూత పెట్టా. వాటర్ ఏం వేయలేదు, ఎందుకంటే క్యాబేజీలో నుంచి వాటర్ అనేది కొంచెం అందులో పడిపోయింది. సో అంటే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాను కదా, ఆ వాటర్ కొంచెం పడిపోయింది, ఇంకా అందుకే సపరేట్గా వాటర్ ఏం వేయలేదు నేను. ఆ తర్వాత ఇంకా చట్నీ, పల్లీ చట్నీలో కొంచెం కొత్తిమీర వేసి చేశాను అనమాట.
ఆ తర్వాత ఇంక ఇదిగోండి ఐరన్ కడాయి గురించి కూడా, ఐరన్ తవా గురించి కూడా అడిగారు. చపాతీది. చపాతీ నేను ఎప్పుడైనా చేసేటప్పుడు ఇందులో ఇది సెకండ్ టైం అనుకుంటా చేయడము చపాతీలు దాని మీద. పిల్లలకైతే చపాతీ చేశానండి. వాళ్ళు అన్నంతో పెద్దగా తినరు, మెయిన్గా మా విష్ణు లక్కీ తింటాడు కానీ విష్ణు తినడు. సో నిన్న రాత్రి చపాతీ చేశాను, అది కొంచెం పిండి ఉంటే ఇంకా వాళ్ళిద్దరికీ చెరుకు ఒక రెండు చపాతీలు అయితే పెట్టేశాను. ఇంక ఇదిగోండి కర్రీ అయితే లాస్ట్లో కొంచెం కారం, ఇంక అంతే, ఇంక వేరే మసాలాలు ఏం వేయలేదు. బంగాళదుంప క్యాబేజీ కొంచెం బాగా వేగిన తర్వాత లాస్ట్లో కారం అయితే చల్లేసాను, అంతే. బాగుంటుంది, చపాతీతో బాగుంటుంది, రైస్తో బాగుంటుంది అనమాట. సో ఇంకా లక్కీకి ఏంటంటే కొంచెం రైస్ కూడా పెట్టాను. విష్ణుకి రెండు చపాతీలే ఎక్కువ, అందుకే ఇంక వాడు అన్నం వద్దన్నాడు, వాడికైతే ఏం పెట్టలేదు. ఈ కాంబినేషన్లో కూర పిల్లలు ఇష్టంగా తింటారండి, బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఈ కూరని. సో ఇంక పిల్లలకైతే బాక్స్ పెట్టేసా. మా వారికి ఏంటంటే రైసు క అంటే క్యాబేజీ కర్రీ పెట్టాను, మజ్జిగ పులుసు, మజ్జిగ పులుసు కాదు పెరుగు పులుసు అయితే చెయ్యాలి. సో ఆ పెరుగు పులుసు ఇవాళ కొంచెం వెరైటీగా చేశానండి. ఎప్పుడు నేను మసాలా వేసి పెరుగు పులుసు ఎప్పుడూ చేయలేదు. షార్ట్లో ఒక షార్ట్లో చూశాను, నాకెందుకో అది ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి ఇంక ఇవాళ అయితే చేశాను అనమాట. ఇంకా పిల్లలకైతే ముందే పెట్టేశాను టిఫిను, దోశలు అయితే. ఇది మా వారికి, అంటే పిల్లలకి బాక్సు ప్యాక్ చేయకముందే టిఫిన్ పెట్టేస్తాను, అంటే వాళ్ళు తింటూ ఉంటారు కదా. సో ఇంక పేపర్ దోశలు ఏమని అలవాటు చేసానో కానీ వీళ్ళకి ఆ పేపర్ దోశలే కావాలంటున్నారండి. అవేమో కాలడానికి టైం పడుతుంది, కనీసం ఒక దోశ కాలడానికి టూ టు త్రీ మినిట్స్ పడుతుంది అనమాట. స్లోగా ఫ్రై అవ్వాలి కదా, అది టైం పట్టేస్తుంది. కానీ వాళ్ళు ఏంటంటే మాకు మామూలు దోశలు వద్దు, పేపర్ దోశే కావాలంటున్నారు అందరూ. సో ఇంకా అలాగా అసలు స్టవ్ ఖాళీ ఉండట్లేదు అనమాట. ఇవాళైతే నేను మెయిన్గా స్టవ్కి అంటే వంటగదికి సంబంధించినవే ఎక్కువ కొన్నానండి. క్రోమాకి వెళ్ళాను కదా, సో అక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తానులేండి. అలాగే మీకు కూడా అక్కడ కలెక్షన్ కూడా ఒకసారి షేర్ చేస్తా, అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఇంక పిల్లలకి బాక్సులు అయితే రెడీ అయిపోయాయి. ఇంక మా వారికి అయితే దోశలు వేస్తూ ఉన్నాను. ఇంకా పెరుగు పులుసు అయితే ఒకటి చేయాలన్నమాట. ఇదిగోండి ఇంకా ఇది పెరుగు పులుసు. మామూలుగా అయితే నేను ఏం చేస్తానంటే ఆయిలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేయించి కొంచెం పసుపు వేసి స్టవ్ ఆపేసి పెరుగు కలిపేస్తాను. అది నేను రెగ్యులర్గా చేసే పెరుగు పులుసు. ఇక్కడ ఏంటి అంటే పోపుతో పాటు పచ్చిమిర్చి, ఉల్లిపాయతో పాటు ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగాలన్నమాట, బ్రౌన్ ఆనియన్ లాగా బాగా వేగిన తర్వాత ఒక చిటికెడు, ఒక పావు స్పూన్ కన్నా ఇంకా తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, పసుపు, కొంచెం ధనియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఒక చిటికెడు ధనియాల పొడి, ఇవన్నీ వేసేసి ఒకసారి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి పెరుగు కలిపేయడమే. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అనమాట. ఇది ఒక షార్ట్లో చూసానండి, దీన్ని కడాయి, దహి కడాయా ఏదో పేరు చెప్పారు.
నాకు ఎందుకో నచ్చింది, అన్నంలో కలుపుకొని తింటుంటే నాకు బాగా నచ్చింది. సో టేస్ట్ ఎలా ఉంది అంటే మాత్రం నిజంగా చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. మరి అది ఆ ఫ్లేవర్ నచ్చుతుందో నచ్చదో కొంతమందికి, అంటే పెరుగులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారాలు అవన్నీ. సో ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఒకసారి ట్రై చేయండి. అందుకే నేను ఏం చేశానంటే కొంచెమే చేశాను, మళ్ళీ పాడైతే పెరుగు కూడా వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పి. కానీ బాగుంది, ఈసారి ఎక్కువ చేస్తాను. సో ఇంకా అలా బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా మా వారికి ఏంటంటే టిఫిన్ తినే టైం లేదంట, బాక్స్ ప్యాక్ చేసేమంటే ఇంక టిఫిన్ కూడా బాక్స్లో పెట్టేస్తా ఉన్నాను. అవి అంటే పేపర్ దోశలు వేడి వేడిగా తింటే బాగా కరకరలాడుతూ బాగుంటాయండి అప్పటికప్పటికే తింటే. ఇలా బాక్స్లో పెట్టేస్తే న్యూస్ పేపర్స్ లాగా అయిపోతాయి, చెప్తే అర్థం చేసుకోరు, అవే కావాలి అంటారు. సరే ఇంక నాకెందుకు తినేది మీరే కదా అని చెప్పి ఇంక మా ఆయనకు కూడా అలాగే పెట్టేశా. పిల్లలకు కూడా ఏంటంటే క్రిస్పీగా మాకు అలాగే కావాలి అని చెప్పి పే నాకెందుకో పేపర్ దోశ పెద్దగా నచ్చదండి, నాకు కొంచెం లావుగా వేసుకుంటాం కదా, నాకు ఆ దోశలే నచ్చుతాయి. ఇంక మొత్తం మా వారికి మామయ్యకి అందరికీ పేపర్ దోశలే అనమాట. సో ఇంకా అలాగా నా మార్నింగ్ రొటీన్ అయింది. అయితే ఇది ముందు రోజు అండి, యాక్చువల్గా ఈ రోజు కాదు, ముందు రోజు మా వారు హాఫ్ డే వచ్చేసారనమాట, కొంచెం పని ఉందని చెప్పి. ఇంకా అక్కడి నుంచి సరుకులు తెచ్చుకుందాం డీమార్ట్కి వెళ్దామని చెప్పి కదిలేమండి బయటికి. తీరా డీమార్ట్ పక్కనే మాకు క్రోమా ఉంటుందన్నమాట. అయితే ఒకసారి ఇప్పుడు మనకి రిపబ్లిక్ డే స్పెషల్గా ఆఫర్స్ ఉన్నాయన్నమాట, ఆన్లైన్లో కూడా ఉన్నాయి, ఇలాగ స్టోర్స్లో కూడా ఉన్నాయి. సరే అయితే ఒకసారి చూద్దాం వెళ్ళి. మెయిన్ ఫోన్ అండి, నాకు ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ ఉండట్లేదు. సో దానివల్ల ఏంటంటే అస్తమాను స్పేస్ డిలీట్ చేసుకోవడం, స్పేస్ కోసం ఉన్న వీడియోస్ తీయడం, వెంట వెంటనే డిలీట్ చేయడం, అది ప్రాబ్లం అవుతుంది. సరే కొత్త ఫోన్ తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సరే అయితే వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్తే ఇక్కడేమో మా వారేమో ఇంకా వెళ్ళడం వెళ్ళడం iPhone దగ్గరికే. నాకెందుకో iPhone అంతగా నచ్చదండి, ఎందుకంటే ఇప్పుడు iPhoneలో ఈ వీడియో ఎడిటింగ్ అది చాలా కష్టం అవుతుందంట, కానీ కెమెరా క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది అంటారు మా ఆయనేమో. ఇంకా iPhoneకి మించి లేదు, కెమెరా క్వాలిటీ మాత్రం చాలా బాగా వస్తుంది అని చెప్పి. అక్కడేమో iPhone సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ అంట, లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు ఉంది. నాకు అసలు ఫోన్స్కి అంత డబ్బులు పెట్టడానికి నాకు మనసే రాదు, మహా అయితే ఒక యాభై వేలు కూడా ఎక్కువే. అసలు నా దృష్టిలో ఫోన్ అంటే వాడుకోవడానికి మాత్రమే, జస్ట్ ఫోన్ మాట్లాడడం, ఎప్పుడైనా అవసరమైతే యూట్యూబ్ చూడడం, లేదా ఏదో అట్లా అంతే తప్పనిచ్చి అసలు ఇంత ఇంత వేలు లక్షలు పెట్టి కొనే అంత అసలు నాకు నచ్చే నచ్చదు. మా ఆయనేమో అక్కడికి వెళ్ళగానే కళ్ళు పెద్దవైపోయాయి అనమాట. మా ఆయనకి ఎంత ఆనందమో iPhone చూస్తే, తనకి ఇష్టం. కానీ తీసుకోమంటే ఏమో నాకైతే వద్దు, నువ్వు నీకు కావాలి అంటే చెప్పు తీసిస్తా అంటారు. నాకేమో అసలు నచ్చదు. అయితే చెక్ చేస్తూ ఉన్నాం అనమాట, ఏది బాగుంటుంది అంటే కెమెరా క్వాలిటీ ఎలా ఉంది అని.
iPhone sixteen pro max అయితే మాత్రం చాలా బాగుంది, చాలా న్యాచురల్గా ఉంది. అంటే ఇంకా ఎంత దూరంగా ఉన్నా సరే మనకి నీట్గా క్యాప్చర్ చేస్తుంది. ఆ తర్వాత ఇంక ఇవి ఇది వచ్చేసి ఐఫోన్ సిక్స్టీన్ అంట, ఎయిటీ థౌజండ్ ఎంతో ఉంది. ఇంకా ఇది వచ్చేసి Samsung Samsung S twenty four pro అనుకుంటా, ప్రో మ్యాక్స్ ఏదో నాకు ఆ పేర్లు కూడా సరిగా తెలియవు. అదైతే లక్ష ముప్పై వేలు ఉందండి, ఐఫోన్కి సమానంగా ఉంది అది కూడా. ఇది కూడా కెమెరా క్వాలిటీ చాలా బాగుంటుందని అతను చెప్తా ఉన్నారు. చాలా ఎంత దూరంగా ఉన్నా సరే మనకి పిక్చర్ రికార్డ్ చేయడం చాలా నీట్గా వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. నేనేమో అంతేముంది సేమ్ నా మొబైల్ లాగే ఉంది కదా అని చెప్తే, ఏడ్సావులే, అది చూడాల్సింది ఏంటి అంటే కలరు, న్యాచురల్ కలర్స్ ఉన్నాయా లేకపోతే ఎక్కువ ఫోన్లో ఎక్కువ కలర్ లైట్ ఎక్కువ వస్తుందా, అట్లా అవి చూసుకోవాలి. నాకు అసలు నిజంగా అండి ఏ ఫోన్లో ఎలా ఎలాంటి ఫీచర్స్ చూసి తీసుకోవాలి అసలు నాకేం తెలీదు. అయితే ఇంకా మా ఆయన ఏదో అలాగా సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు నాకు ఒక మంచి మొబైల్ కొనివ్వడానికి. కానీ లక్షలు పెట్టి కొనే అంత సీన్ అయితే అంత లేదు, మా బడ్జెట్ అయితే బిలో ఫిఫ్టీ థౌజండే. కానీ ఇంక ఇక్కడైతే చూస్తున్నాం అనమాట ఈ దీనికి దీనికి అని చెప్పి. నాకు ఇది నచ్చింది, ఇటువైపు చేతిలో ఉన్నది, అదేంటో మరి నాకు తెలియదండి. దాని ప్రైస్ అయితే మాత్రం అంతే ఉంది, ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ ఎంతో ఉంది, శాంసంగ్ మొబైలే. అయితే ఒకసారి ఆన్లైన్లో కూడా చెక్ చేసి ఇందులోనో తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా మొబైల్స్ అయితే చూస్తున్నాం. కానీ మొబైల్ అయితే నేను అసలు ఏం తీసుకోలేదు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో క్లారిటీ లేకుండా అంత పెట్టి తీసేది తీసుకోకూడదు అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట మొబైల్స్ మాత్రం. మా ఆయన మాత్రం ఇంకా అలా అక్కడే ఉండిపోయారు. నేనైతే నువ్వు చూసుకో బాబు మొబైల్స్, నాకు వద్దు ప్రస్తుతానికి, నాకు దాని మీద అంత ఇది లేదు అని చెప్పి ఇంకా అలా లోపలికి వచ్చానమాట. ఇంకా కిచెన్కి కావాల్సినవి ఏమైనా తీసుకుందాంలే అని చెప్పి, అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అంటే నాకేంటంటే అస్తమానం ఒక్కోటి ఒక్కోటి కొనుక్కునే కంటే అన్నీ ఒకటి అనుకుంటాను ఏమేం కావాలి అని చెప్పి. సో ఒకసారి తీసుకోవడం ఇష్టం అనమాట. సో అలా అనుకోకుండా ఇవాళ నా బకెట్ లిస్ట్లో ఉన్నవన్నీ కూడా ఇవాళ షాప్ చేశాను, షాపింగ్ చేశాను. సో ఏంటి అంటే అందులో ఇదొకటి ఎయిర్ ఫ్రైయరు. మాకు ఎక్కువగా ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ టిక్కీస్ కానీ లేకపోతే కొంచెం పకోడీలు ఈ ఎక్కువ డీప్ ఫ్రైలు ఎక్కువ తింటాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఎయిర్ ఫ్రైయర్ తీసుకోవాలి అని చెప్పేసి. అయితే ఒకసారి తీసుకుందాంలే అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నా. సో మొత్తానికి ఆ రోజు వచ్చిందనమాట. సో ఇది హెవెల్స్ తీసుకున్నాను. హెవెల్స్ది సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడింది. చాలా ఉన్నాయి. క్రోమా అయితే మనకి బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే మనకి ఎంత త్రీ లీటర్స్ది అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అట్లా వచ్చేస్తుంది. ఫైవ్ లీటర్స్ది అయితే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇది క్రోమాది, అంతే త్రీ థౌజండ్ చేంజ్ ఉంది. త్రీ లీటర్స్ ఇది, అంటే త్రీ కేజెస్ వరకు పడుతుంది చిన్నది. పెద్దదైతే ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ డిఫరెన్స్లో మనకి ఫైవ్ లీటర్స్ది కూడా వచ్చేస్తుంది అనమాట ఎయిర్ ఫ్రైయరు. అది తీసుకోమన్నారు. ఏదైనా మీకు కొంచెం ఏదైనా రిపేర్ అయినా టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. రిపేర్ వచ్చింది అంటే మళ్ళీ వాళ్ళే టూ ఇయర్స్లో రీప్లేస్ చేస్తారంట, కొత్తది ఇస్తారంట. ఒకవేళ అవ్వకపోతే, రిపేర్ అవ్వకపోతే కొత్తది ఇస్తారండి అని చెప్పేసి అన్నారు. కానీ ఎందుకులే రిస్క్ చేయడం అని చెప్పి ఇంక నేనైతే హావెల్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఉషా, ఇది కూడా బాగుంది. దీని ప్రైస్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, టెన్ థౌజండ్ అట్లా ఎంతో ఉంది. అది అది బాగుంది, ట్రాన్స్పరెంట్గా ఉంది, మనకి లోపల ఫ్రై అవుతుందో లేదో కనిపిస్తుంది అనమాట ఉషా ఎయిర్ ఫ్రైయర్ అయితే. కాకపోతే మన బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, సో దీనికే పదివేలు పెట్టేయడం ఎందుకులే అని చెప్పి ఇది తీసుకున్న హావెల్స్. ఇదైతే చెప్పా కదా సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడింది. ఆ తర్వాత నా దగ్గర ఆల్రెడీ కేక్ బీటరు ఇదివరకు ఒకసారి కొన్నానండి last year. Normal China brand ఏదో తీసుకున్నాను. అంటే మనం ఏం పెద్దగా చెయ్యం కదా కేక్స్, ఎప్పుడో ఒకసారి చేస్తాం కదా అని చెప్పి. ఆ తర్వాత అది రిపేర్ వచ్చింది. ఎందుకంటే నేను ఒకటేసారి కేజీ పిండి కలిపేసాను. కేజీ అంటే ఎక్కువ, అంటే ఆ రోజు శ్రావణి వాళ్ళు అందరూ వచ్చారనమాట. సో ఎక్కువ మంది ఉన్నారు కదా, ఎక్కువ కేక్ ఎక్కువ తింటాం మేము, యాక్చువల్గా తింటే ఎక్కువ తింటాం కేకు, అందుకని కేజీ పిండి కలిపితే అదేమో పోయింది. ఇంక అందుకే ఆ చైనా పీసులు కాకుండా మంచిదే తీసుకుందాంలే అని చెప్పేసి ఫిలిప్స్లో ఇది ఒకటి తీసుకున్నాను. యాక్చువల్గా అగారోలో వస్తున్నాయి కదండి ఇప్పుడు ఇలా బౌల్స్ లాగా వచ్చేసి, అదే మనం ఏం చేత్తో పట్టుకోవాల్సిన పని లేకుండా ఉన్నాయి కదా, అది సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అలా ఉంది. అది తీసుకుందాం అనుకున్నాను యాక్చువల్గా, ఇక్కడ అది లేదు. అయితే మా ఆయన ఏమో అన్నారు అప్పటికి, ఎందుకులే కాంప్రమైజ్ అవ్వడం, ఆన్లైన్లో తీసుకోవచ్చు అది అని అన్నారు. కానీ నాకేంటంటే అగారో బ్రాండ్స్ ఎప్పుడైనా వస్తే ప్రమోషన్కి వస్తే బాగుండు కదా, వస్తాయి ఏమోలే ఫ్యూచర్లో, ఇదే తీసుకుంటానులే సీను అని చెప్పి హ్యాండ్ బ్లెండరే తీసుకున్నా Philips, two thousand five hundred అనమాట అది. ఆ తర్వాత హెయిర్ డ్రయర్ కోసం అడుగుతున్నాను. అయితే ఈవిడ హెయిర్ స్ట్రైట్నర్ కూడా చూపిస్తూ ఉంది. ఇది three five three thousand five hundred ఒకటి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటేమో ఫోర్ థౌజండ్ అలా ఉంది. కానీ నేనేం హెయిర్ స్ట్రైట్నింగ్ అట్లా ఏం చేసుకోనులేండి. కాకపోతే హెయిర్ డ్రయర్ ఏంటంటే ఎప్పుడైనా తల ఆరడానికి ఇట్లా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది మా ఆయనకి మెయిన్గా ఇష్టం అనమాట. ఇదివరకు ఒకటి ఉండేది, అది పాడైపోయింది. సో అందుకని చెప్పి ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను. దీని ప్రైస్ ఎంత గుర్తులేదండి, ఇది కూడా టూ థౌజండ్ అట్లా అనుకుంటున్నాను. ఇది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనుకుంటా ఇది కూడా. ఇది వచ్చేసి ఇది కూడా హెవెల్సే. ఇవాళ యాక్చువల్గా ఫిలిప్స్ కూడా బాగుంటుంది అన్నారు, కానీ నేను ఇంక ఇది తీసుకున్నాను. ఇంకా అది. ఆ తర్వాత ఆ పక్కన అదేంటి ఇదిగోండి ఇవి ఇంకా ఇవన్నీ ఉన్నాయండి, టోస్టర్లు అవన్నీ చూస్తున్నాను. కాకపోతే ఎందుకు నా దగ్గర ఎలాగో రోటీ మేకర్ ఉంది కదా, సో బ్రెడ్ టోస్ట్ చేసుకోవాలంటే రోటీ మేకర్లో కూడా చేసుకోవచ్చు మనం. సో మళ్ళీ దానికోసం ఎందుకులే ఇంకొక టోస్టర్ అని చెప్పేసి ఇంక తీసుకోలేదు. కాకపోతే నా బకెట్ లిస్ట్లో ఇది కూడా ఉందన్నమాట. సిక్స్ ఇదైతే సిక్స్టీన్ హండ్రెడే.
అంతే టూ థౌజండ్ లోపే ఉన్నాయి అన్నీ, టూ థౌజండ్ త్రీ థౌజండ్ లోపే ఉన్నాయి. కానీ ఎందుకులే అని చెప్పి తీసుకోలే. రోటీ మేకర్ ఉంది కదా, రోటీ మేకర్లో చేసుకుందాంలే అని చెప్పి తీసుకోలేదు. ఆ తర్వాత ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇండక్షన్ స్టవ్ ఒకటి తీసుకుందాం అని చెప్పేసి. సో ఫైనల్గా ఇవాళ తీసుకున్నాను. అది కూడా హెవెల్స్లోనే తీసుకున్నాను. ఇది అంటే ఇది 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 ఎంత పడింది, ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా అయితే మాకు ఫోర్ థౌజండ్ అలా అలా వచ్చిందనమాట. త్రీ హండ్రెడ్ అలా డిస్కౌంట్ ఇచ్చారు. దానికి ఏంటంటే ఇవి ఇవి స్విచ్చెస్ ఉన్నాయి, బటన్స్ ఉన్నటివేమో ప్రైస్ తక్కువ, బటన్స్ కాకుండా మనకి టచ్ లాగా వచ్చిందైతే కొంచెం రేట్ ఎక్కువ అన్నారు. అదే తీసుకున్నాం, ఫోర్ థౌజండ్ అంట అది. ఆ తర్వాత నాకైతే భలే నచ్చిందండి కాఫీ మేకరు. అంటే బాగా కాఫీ తాగే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. అంటే ఎక్కువ ఎక్కువ ఇంట్లో అందరూ కాఫీ తాగేలా ఉంటే మాత్రం ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి. మా ఇంట్లో ఎక్కువ టీయే కదా, కాఫీ మేము పెద్దగా తాగం, ఎప్పుడో ఎప్పుడైనా ఒకసారి కాఫీ. కానీ నాకైతే భలే నచ్చిందండి. ఈసారి ఎప్పుడైనా తీసుకుందాంలే ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇదైతే సెవెంటీన్ హండ్రెడ్ అని అంట క్రోమాది. క్రోమా ప్రోడక్ట్స్ ఏంటంటే కొంచెం ప్రైస్ తక్కువే ఉన్నాయి. కాకపోతే మనం ఇంకా ఆ ప్రోడక్ట్ని నమ్మి తీసుకోవాలి. క్రోమా అంటే టాటా ప్రోడక్ట్స్ కదా, సో మనకి ఆ ప్రోడక్ట్ మీద నమ్మకం ఉండి తీసుకోవాలి. కొన్నిటికి ఏంటంటే ఖచ్చితంగా మనం ఆ బ్రాండ్ని నమ్ముతాము. సో ఆ క్రోమాని కూడా నమ్మి తీసుకుంటే తీసుకోవచ్చు. ప్రైస్ అయితే మాత్రం అన్నిటి మీద ఏ ప్రోడక్ట్ అయినా తక్కువే ఉంది. ప్రతి ప్రోడక్టు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు ఇది క్రోమా షాపే కాబట్టి అన్నీ ఉన్నాయన్నమాట మనకి. మిక్సీ దగ్గర నుంచి, ఎయిర్ ఫ్రైయర్ దగ్గర నుంచి, తర్వాత కెటిల్స్, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట ఆ బ్రాండ్లో. వేరే వాటితో కంపేర్ చేస్తే కొంచెం ప్రైస్ తక్కువ ఉంది. ఇంకా అయితే మిక్సీ అండి, మిక్సీ కూడా తీసుకోవాలి. కాకపోతే నా దగ్గర ఏంటంటే ప్రస్తుతానికి చాపర్ ఉంది, బుల్లెట్ మిక్సర్ ఉంది, నార్మల్ మిక్సీ ఉంది. సో ఉన్నాయి కదా ప్రస్తుతానికి ఎందుకులే అంటే నా పెళ్ళప్పుడు తీసుకున్నాను ప్రీతి, మీరు చూస్తూ ఉంటారు కదా, దానికి ఇది పెట్టాను, వాల్ పేపర్ చుట్టాను, ఇదేంటి వార్తిని మిక్సీ డిఫరెంట్గా ఉంది అంటారు కదా మీరు. ఏం లేదు, అది కలర్ పోయిందని చెప్పి ఇట్లా ఉంటుంది. సిల్వర్ కలర్లో అప్పట్లో వచ్చేవి, సిల్వర్ కలర్ ప్రీతి జోడియాక్ అది. అదేమైందంటే పైన సిల్వర్ కలర్ పోయింది అని చెప్పేసి దానికి అలా పేపర్ చుట్టాను అనమాట. ఇప్పటికే అది బాగానే ఉంది, ఇంక దాన్నే వాడుతూ ఉన్నాను. కానీ ఇలా మిక్సీలు చూసినప్పుడు మాత్రం తీసుకోవాలి అనిపిస్తుంది. కాకపోతే అవి బాగున్నాయి కదా ఎందుకులే అని చెప్పి తీసుకోలేదన్నమాట. కానీ బాగున్నాయి ఇక్కడ. నాకేంటంటే అక్కడ ఫస్ట్ చూపించాను కదా కొంచెం పెద్దగా ఉన్నాయి, అది నచ్చింది. అందులో ఏంటంటే పిండి కూడా కలుపుకోవచ్చు మనం, చపాతీ పిండి అట్లాంటివన్నీ కూడా. ఇది ప్రీతియే.
సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది, అదే seven thousand two hundred and ninety nine ఉంది. ఫోర్ జార్స్ ఇచ్చారు. జ్యూసరు, మామూలు చట్నీకి చిన్న జార్ ఒకటి, తర్వాత పిండి రుబ్బుకోవడానికి ఒకటి, మొత్తం ఫోర్ జార్స్ అయితే ఇచ్చారు. జస్ట్ అలా మీకు చూపేస్తున్నాను అంతే, నేనైతే మిక్సీ ఏం తీసుకోలేదు. ఆ తర్వాత కెటలు, కెటలు మొన్న ఈ మధ్య అంతా బయటికి వెళ్ళినప్పుడు అవి వాడేయడం వల్ల పాడైపోయిందండి. కెటల్ మాత్రం మా ఆయన కోసమే తీసుకుందాం అనుకున్నా, కానీ ఇక్కడ చూసారా క్రోమాది, ఇది అసలు ఎంత బాగుందో అండి ఈ కెటలు, భలే ఉంది. ఎప్పుడైనా నేను ఇంట్లో లేనప్పుడు పిల్లలు ఇన్స్టెంట్గా ఏదైనా మ్యాగీ కానీ ఓట్స్ కానీ సూప్ కానీ ఇలాంటివి చేసుకోవాలి అంటే లక్కీకి అలవాటే, స్టవ్ ఆన్ చేస్తాడు వాడు చేస్తాడు. నేను బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చేసుకొని తినండి నాన్న అంటే తింటారు వాళ్ళు. కానీ నాకు భయం అనమాట, నేను బయటికి వెళ్ళినప్పుడు వాడు స్టవ్ ఆన్ చేస్తే మళ్ళీ వాడు ఆఫ్ చేసాడా లేదా ఒక భయం అయితే ఉంటుంది. సో ఇదేంటంటే కెటల్ బాగుంది, ఎప్పుడైనా కావాలంటే దాంట్లో చేసేసుకోవచ్చు. వాడు ఇన్స్టెంట్ ఓట్స్ లేకపోతే ఇట్లా మ్యాగీ కానీ సూప్ కానీ ఇలాంటివి చేసుకోవచ్చు కదా, అందుకని ఆ కెటల్ తీసుకున్నాను. బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా ఆ బుజ్జి కెటల్ బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత అది తీసుకున్నా, అది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఆ కెటలు. అది మాత్రం నాకు భలే నచ్చేసింది. సో మీకు అవన్నీ ఇంటికి వచ్చాక మళ్ళీ చూపిస్తానులేండి. ఇంకా ఇవేంటి అంటే మా వారు బిల్లింగ్ అది చేస్తూ ఉన్నారు. సరే ఖాళీగా ఉన్నాను కదా అని ఫ్రిడ్జ్లు చూస్తూ ఉన్నాను. ఏంటంటే ఇది సైడ్ బై సైడ్, యాక్చువల్గా నేను ఇట్లా ఇలాంటి ఫ్రిడ్జ్ తీసుకోవాలని సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్. కాకపోతే ఏంటంటే బడ్జెట్లో మనం బడ్జెట్ కూడా చూసుకోవాలి. నాకేంటంటే నాకు నచ్చినవన్నీ కూడా లక్ష రూపాయల పైనవే. ఇప్పుడు అవి చూస్తున్నారా లక్ష ముప్పై వేలు అంట, అవి బాగున్నాయి కదా. అయితే సెవెంటీ థౌజండ్లో ఎయిటీ థౌజండ్లోవి పెద్దగా ఏం బాగాలేవు నేను చూస్తున్నప్పుడు, కొంచెం చిన్నవిగా ఉన్నాయి, స్పేస్ అనేది కూడా కొంచెం తక్కువ ఉంది. అందుకని చెప్పి నేను ఏంటంటే రెగ్యులర్ శాంసంగ్లోనే నార్మల్ ఫ్రిడ్జే తీసుకున్నాను. కాకపోతే దాంట్లో ఏంటంటే స్పేస్ ఎక్కువ. నాది sixteen fifteen six hundred and fifteen litres అనమాట నా దగ్గర ఉన్న ఫ్రిడ్జ్. కాకపోతే ఆ మోడల్ ఏంటంటే ఇప్పుడు అందరూ వాడే మోడలే. ఈ సైడ్ బై సైడ్ ఏంటంటే కొత్తగా వస్తుంది, కానీ ఎందుకులే అని ఇంకా తీసుకోలేదు. అప్పుడు నార్మల్ ఫ్రిడ్జే తీసుకున్నాను. ఇంకో పదేళ్ళు, ఇది ఒక పదేళ్ళు వాడేస్తే ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫ్రిడ్జ్ ఆ తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. ఈ ఇంకా తర్వాత ఇగోండి ఇవి అయితే భలే ఉన్నాయండి, చిన్న చిన్న ఫ్రిడ్జ్లు పదివేలు అట్లా ఉన్నాయన్నమాట. చూడు పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి కదా, సో వాళ్ళకి ఏంటంటే బెడ్రూమ్స్ పైన అట్లా ఉంటాయి, డూప్లెక్స్ హౌస్లు, కిందకి పైకి రాలేరు కదా. సో అలాంటప్పుడు ఈ ఫ్రిడ్జ్లు పెట్టుకుంటే చాలా బాగున్నాయి అసలు, భలే క్యూట్గా ఉన్నాయి, నాకైతే భలే నచ్చింది. ఇదిగోండి. సో ఇంకా అలా చూస్తూ ఉన్నా అనమాట, టైం పాస్ చేస్తూ ఉన్నాను. అంత త్వరగా బిల్ అయితే అంత త్వరగా ఎట్లా ఉన్నారనమాట. సో వాళ్ళు ఏంటంటే ఇంకా అవి చూస్తారా సార్, ఇవి చూస్తారా సార్ అని, నేను ఇంకేం చూడను నాకు చాలని చెప్పాను నేనైతే మాత్రం. సో అలా ఈ ఫ్రిడ్జ్లో అవన్నీ అలా వీడియో తీస్తా ఉన్నాను అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో నేనేమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్గా అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. సో అదనమాట. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతూ ఉన్నాము. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.